హాయ్ ఎవ్రీవన్, నేనైతే ఇప్పుడు ఒక మంచి రెసిపీ ఒకటి చూపిస్తానండి. అదేంటో కాదు, చికెన్ బిర్యానీ. చికెన్ బిర్యానీకి కావాల్సిన ఐటమ్స్ కూడా చూపిస్తాను. అస్సలు ఎంత టేస్ట్గా ఉందో. మేమైతే ఒట్టి గోంగూర రైతా తీసుకున్నామండి. చాలా అంటే చాలా బాగుంది. సింపుల్గా చేసేసుకోవచ్చు ఇంట్లోనే చికెన్ అండి. ఇలా చికెన్ని నేను ఒక 2 లెగ్ పీసెస్ తీసుకున్నాను. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవచ్చు. ఎప్పుడు కూడా పీసెస్ అనేది కొంచెం పెద్దవిగా కట్ చేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్స్, కారం 1 టేబుల్ స్పూన్, ధనియాల పొడి, గరం మసాలా వేసేసుకొని అందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని అందులో కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోండి. కొంచెం లెమన్ అనేది కూడా పిండేసేయాలి. ఇది ఒక 10 మినిట్స్ కానీ 15 మినిట్స్ కానీ బాగా మగ్గాలండి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం పెరుగు అనేది కూడా యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకొని మళ్ళీ ఒక 15 మినిట్స్ మీరు ఓవర్ నైట్ అయినా చేసి పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే మామూలుగా మనం మార్నింగ్ అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంక ఇలా ప్రిపేర్ చేసుకునేది కంపల్సరీ ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే మనకి టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. లేదు మార్నింగ్ అయితే కంపల్సరీ ఒక 20 నిమిషాలు మాత్రం పక్కన కంపల్సరీ ఉంచుకోండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకా ఆయిల్ వేసుకొని అందులోకి కొన్ని ఆనియన్స్, ఇందులో గీ అనేది కంపల్సరీ యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ గీ యాడ్ చేసుకోవాలి. ఇందులోనే బిర్యానీ స్పైసెస్ కూడా వేసేసుకోవాలి. మీ కాడ దబర ఉంటే దబరా ప్లస్ లేదు అంటే ఇలాంటి మట్టి పాత్ర అయినా తీసుకోండి. నాకైతే మట్టి పాత్రలోనే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి, అంత టేస్ట్గా కూడా ఉంది. ఇలా ఆనియన్స్ కూడా వేసేసి పచ్చిమిర్చి అయితే ఒక 4 are 5 తీసుకొని మొత్తం వేసుకొని మొత్తం గోల్డ్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసేసుకోండి. మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఎంతో టేస్టీగా మంచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు చికెన్ బిర్యానీ అయితే. నేను ఎప్పుడూ ఒకటే ప్రాసెస్ పెడుతుంటాను అని అనుకున్న వారికైతే ఇది మీకు నచ్చుతుంది అనుకుంటాను. ఎందుకంటే ఎప్పుడు బగారా రైస్ అంట, ఇంకా దమ్ బిర్యానీ, కుష్కా ఇలా ప్రిపేర్ చేసి పెట్టాను. ఇది ఫస్ట్ టైం చికెన్ బిర్యానీ చేయటం కూడా అంత పర్ఫెక్ట్గా వచ్చింది, అంత జ్యూసీగా కూడా ఉంది తినేటప్పుడు. ఇలా టమోటాస్ కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేయాలి. ఇది మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మొత్తం మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని బాగా మెత్తగా ఉడికేటట్టు ఫ్రై చేసుకోండి. ఎందుకంటే ఎప్పుడు కూడా మట్టి పాత్రలో ఊరికే మనం గంటతో దాన్ని మ్యాష్ చేస్తున్నట్టు కానీ చేస్తే అది కొంచెం మనకి డ్యామేజ్ అవుతుంది కదా.
ఇలా కుక్ అయిపోయిన తర్వాత ఇందులో మనం మ్యాష్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇందులో మీకు స్పైసీగా కావాలి అనుకుంటే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, మళ్ళీ 1 టేబుల్ స్పూన్ కారం, ఇలా పసుపు లైట్గా కొంచెం పసుపు యాడ్ చేసుకోండి అంతే. ఇంక ఇవన్నీ వేసేసి బాగా మిక్స్ చేసేయాలండి. ధనియాల పౌడర్ కూడా మీకు క్వాంటిటీ సరిపోకపోతే ఇంకొంచెం క్వాంటిటీ ఎక్కువ తీసుకోండి. 1 కేజీ చికెన్కి నేను చికెన్ బిర్యానీ చేస్తున్నాను. 1 కేజీకి 1 కేజీ రైస్ తీసుకోవాలి కంపల్సరీ. ఇంకా లేదు మనం చికెన్ క్వాంటిటీ ఎక్కువ తీసుకొని రైస్ క్వాంటిటీ అయినా తగ్గించుకొని చేసుకోవచ్చు. ఇంకా చికెన్ అనేది మనకు కొంచెం బాగా ఉడకాలండి. చికెన్ అనేది బాగా బాయిల్ అయిపోయిన తర్వాత అందులోనే మనం బియ్యం అనేది నేను 3 గ్లాసెస్ తీసుకున్నాను. లేదు మీరు 2 గ్లాసెస్ తీసుకోవచ్చు, హాఫ్ కేజీ అయినా తీసుకోవచ్చు. నేను కేజీ తీసుకున్నానని చెప్పాను కదా. ఇంకా నాకు 3 గ్లాసెస్కి కంపల్సరీ కేజీ అవుతుందండి. అందులోనే మనం కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసేసుకొని ఇంకా మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకున్నామంటే బాగా మంచిగా ఉడికిపోతుంది చికెను. చికెన్ ఉడికిన వెంటనే అందులోనే మనం రైస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, మనకి చికెన్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇంకా ఇలా చికెన్ అనేది కుక్ అయిపోతూనే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ దాకా కొత్త కొత్త నోటిఫికేషన్స్ అనేటివి వస్తూ ఉంటాయి. ఇంకా రైస్ అనేది కూడా నేను నార్మల్ రైసే తీసుకున్నానండి, బాస్మతి రైస్ తీసుకోలేదు. ఇంకా ఇలా తీసుకొని మసూరాస్ తీసుకొని బాగా వాష్ చేసేసి ఇంకా ఒక 1 అవర్ అవి కూడా నానపెట్టాలి. మనం ఇది ఎంత ప్రాసెస్ చేసుకునేసరికి మనకి రైస్ కూడా నానిపోతుంది. ఇంకా రైస్ కూడా ఇలా వేసేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసేసి ఒక 5 మినిట్స్ మూత పెట్టి అట్లా వదిలేయండి. మంచిగా రైస్కి అయితే ఈ గ్రేవీ అంతా పట్టేస్తుంది. ఇలా మొత్తం అయిపోయిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత మనం ఏ గ్లాస్ అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో నేను 3 గ్లాసెస్కి 6 గ్లాసెస్ వాటర్ తీసుకున్నానండి. ఇంక ఇలా వాటర్ కూడా వేసేసి మూత పెట్టేసామంటే చక్కగా దమ్ అయిపోతుంది. ఇంకా మధ్య మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుకుంటూ చూసుకోండి, ఎందుకంటే అడుగు అనేది మాడకుండా ఉంటుంది. మనం సిమ్లో పెట్టుకున్నామంటే తొందరగా కుక్ అవ్వదు, లేట్ ప్రాసెస్ అవుతుంది. హెవీగా పెట్టుకుంటూ గ్యాస్ కొంచెం సిమ్ చేసుకుంటూ అట్లా చేసుకుంటే మనకి కొంచెం తొందరగా అనేది కుక్ అయిపోతుంది రైస్ కూడా. ఇంకా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుందండి. ఇందులోనే కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్లో వేసాం, చికెన్లో వేసాం, మళ్ళీ కూడా రైస్కి పట్టాలని కొంచెం ఉప్పు అనేది యాడ్ చేసేసుకోండి. ఇంకా ఇలా మనకి ఒక 1 అవర్ తర్వాత మంచి చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. అసలు ఆ టేస్ట్ అయితే నేను కూడా మర్చిపోలేనండి, అంత టేస్ట్గా ఉంది. చెన్నూరు బిర్యానీ ఎలా ఉంటుందా అనుకుంటే సేమ్ ఇదే ప్రాసెస్లోనే ఉందండి, అంత టేస్ట్గా ఉంది. మీరు కానీ ట్రై చేస్తే మాత్రానికి నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ మాత్రానికి అస్సలు మిస్ అవ్వద్దు, అంత టేస్ట్గా కూడా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. రైతాకి గోంగూరకి చాలా బాగుందండి. ఇంకా దీంట్లోకి దాల్చా ఉంటే ఇంకా మరి వేరే లెవెల్లో ఉంటుందేమో. Thank you for watching.